జనవరి 1వ తేదీ 2026వ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే, ఇక రెండు మండీలకి నిన్నలాగా వచ్చింది. మిగతా మండీలకి, చాలా మండీలకి అయితే తగ్గింది. ఒక టోటల్గా చూసుకుంటే అన్ని మండీలకి తగ్గి చూసుకున్నా కూడా ఒక 10% వరకు దిగుమతి అయితే తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే, ముందుగా సూపర్ టాపులు చూసుకుంటే 1060, 1080. ఇది మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్లు. మంచి క్వాలిటీలు ఇవన్నీ, నెంబర్ వన్లు అన్నీ 1060, 1080. అంటే ఈ రెండు ఐటాలు మాత్రమే. ఒక రకంగా క్లాస్ ఉండే ఐటాలు అన్నీ 850 రూపాయల నుంచి 950 రూపాయల వరకు అయితే పడ్డాయి. మంచి క్వాలిటీలు 950 నుంచి 1050 రూపాయల వరకు అక్కడక్కడ. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే 600 నుంచి 650, 700, 750, 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు అయితే పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు అన్నీ చూసుకుంటే 400, 450, 500, 550, 600 లోపల. ఇక పొడికాయలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200, 250, 300, ఇవి ధరలు. నిన్నటికంటే పోల్చుకుంటే యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల వరకు ధర తగ్గింది. ఇంకా టాప్ రేట్ విషయానికి వస్తే 20 రూపాయల వరకు ధర తగ్గింది.